జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము 25వ శ్లోకము. తత్ ఇతి అనభిసంధాయ ఫలం యజ్ఞ తపఃక్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, తత్ అనే శబ్దము పరమాత్మను సూచిస్తుంది. అయితే మోక్షము కోరుకునేటటువంటి వారు, అంటే ఈ ప్రాపంచిక బంధనము నుండి విముక్తిని కోరుకునేటటువంటి వారు తత్ అనే శబ్దాన్ని ఉచ్చరిస్తూ ఇతర ఫలాలను కోరకుండా యజ్ఞ దాన తపస్సులు అనేటటువంటి అనేకమైన వైదిక కర్మలను చేస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఓం తత్ సత్ అనే మూడు శబ్దములలోని తత్ అనే శబ్ద ప్రయోగాన్ని మనకు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ యజ్ఞములను దానములను తపస్సులను ఆచరిస్తూ తత్ శబ్ద ఉచ్చారణ చేస్తూ తత్ అనేటటువంటి శబ్దముతో సూచింపబడే శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తత్ ఇతి అనభిసంధాయ ఫలం యజ్ఞ తపఃక్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, క్షీరసాగరములో నుండి మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆ లక్ష్మీదేవికి అభిషేకము చేయటం కోసం అందరూ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా వేదమంత్ర పఠనము ప్రారంభమయ్యింది. గంధర్వులు గానం చేస్తున్నారు, అప్సరసలు నాట్యం చేస్తున్నారు, మేఘాలు మృదంగాలను నానావిధ వాద్యములను మ్రోగిస్తూ ఉన్నాయి, శంఖనాదాలు మ్రోగుతున్నాయి, పిల్లనగ్రోవులు పాడుతున్నాయి. అదిగో మహాలక్ష్మీదేవి తన చేతిలో తామర పుష్పాన్ని ధరించి సింహాసనములో కూర్చుని ఉంది. అప్పుడు తతః అభిషిషిచాహ దేవీం శ్రియం పద్మకరాం సతీం దిగిభాహ పూర్ణకలశైః సూక్తవాక్యైః ద్విజేరితైః. దిగ్గజాలు వచ్చి గంగోదక పూర్ణ కుంభములతోని బంగారు కలసములతోని వేదవేత్తల యొక్క మంత్ర పఠనము సాగుతూ ఉండగా ఆ దిగ్గజములు మహాలక్ష్మీదేవికి అభిషేకాన్ని సమర్పించాయి.
అమ్మవారు అత్యంత రమణీయంగా ఉంది. దేవదేవుడిని తప్ప ఇతరులను కోరనటువంటి, ఇతరులు ఎవ్వరూ తెలియనటువంటి ఆ మహాలక్ష్మీదేవి పరమసాధ్వి. అప్పుడే ఇక ఆ అభిషేకం పూర్తి కాగానే సముద్ర పీతకౌశేయవాససి సముపాహరత్. కట్టంగ పచ్చని పట్టు పుట్టపుదోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే మత్తాలి నికరంబు మధువానమూగిన వైజయంతీమాల వరుణుడిచ్చే కాంచన కేయూర కంకణ కింకిణీ కటకాదులను విశ్వకర్మ ఇచ్చే భారతి ఒక మంచి తారహారమునిచ్చే పాణి పద్మమునిచ్చే పద్మభవుడు. అమ్మవారికి అభిషేకం అవుతూనే రత్నాకరుడైనటువంటి సముద్రుడు రెండు పచ్చని పట్టు చీరలను ఆ మహాలక్ష్మీదేవికి సమర్పించాడు. ఇక ఆ తర్వాత మకరందము బాగా త్రాగినటువంటి తుమ్మెదలతో నిండిన ఒక అందమైన వైజయంతీమాలను వరుణుడు అమ్మవారికి మహాలక్ష్మీదేవికి సమర్పించాడు. ఆ తర్వాత ప్రజాపతులలో ఒకరైనటువంటి విశ్వకర్మ నానా రకాల ఆభరణాలను సమర్పించాడు. ఆ తర్వాత సరస్వతీదేవి హారములను సమర్పించింది. ఆ తర్వాత చతుర్ముఖ బ్రహ్మ అందమైనటువంటి పద్మమును శ్రీ మహాలక్ష్మీదేవికి ఆ పుష్పాన్ని సమర్పించాడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 25వ శ్లోకము. తత్ ఇతి అనభిసంధాయ ఫలం యజ్ఞతపః క్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞతపః క్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.